శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం నలభై నాలుగు. సత్కథాశ్రవణానికి సద్గురు సేవా వృత్తాంతాలు శ్రేష్టమైనవి. అటువంటి సద్గురు లీలలు వినిన నామధారకుడు ధన్యోస్మి అనుకుంటున్నాడు. తంతుకుడు శ్రీగురుడు ఆజ్ఞాపిస్తే వారి పాదుకలు ధరించి వారితో కలిసి యోగ గమనంతో శ్రీశైలం చేరి దర్శించాడు. త్వష్టను గురుపుత్రుడు కోరినది కూడా అటువంటి స్థితి అనే పాదుకలను పొందమనే. శ్రీగురుడు శ్రీశైల మల్లికార్జునుడు, కల్లేశ్వరుడు కూడా తామేనని దర్శనమిచ్చారు. మహనీయుల సంచారం వల్లనే తీర్థాలకు క్షేత్రత్వం సిద్ధించిందని శ్రీగురుడు చెబుతున్నారు. కానీ సద్గురువు తాను గురువునని చాటుకోడు. అందుకే శ్రీగురుడు తన నివాసం వలన గంధర్వపురము, సంగమము పవిత్రమయ్యాయని చెప్పకుండా అక్కడ ఉన్న తీర్థాల దేవతల సాన్నిధ్యం వలన అవి పవిత్రమైనవి అని చెబుతారు. ఆ దేవతలనే సేవించమని చెబుతారు. భక్తుడే అనుభవంతో సద్గురువే పరమేశ్వరుడని గుర్తించి ఆశ్రయించాలి. అందుకే శ్రీ రమణ మహర్షి తాను గురువునని ఇతరులు శిష్యులని తలచేవాడు ఆ గురువు అనే పేరుకే అర్హుడు కాడు అని అంటారు. నిజానికి దేవతల కంటే సద్గురువే శ్రేష్ఠుడు. కల్లేశ్వరుడు నరకేసరిని, చండలేశుడు నందిశర్మను తమను కాకుండా శ్రీగురుని సేవించమని ఆదేశించారు. ఆ లీల షిరిడి సాయిబాబా చరిత్రలో కూడా చూడవచ్చు. శ్రీకృష్ణుని విశ్వరూపంలో లాగా సకల దేవతలు విశ్వరూపుడైన సద్గురుని యందే ఉంటారు. ముక్తికి సద్గురు కృపే ముఖ్యం. విమర్శుడనే రాజు మరి ఏడు జన్మల తరువాత తాము అగస్త్యుని అనుగ్రహంతో ముక్తి చెందుతానని చెబుతాడు. సద్గురువును మానవుడని శంకించటం పాపం. ఇతర పాపాల వలె అది కూడా సద్గురు సేవ వలన ప్రక్షాళనమవుతుందని శ్రీగురుడు నందిశర్మకు చెబుతాడు. భావయుక్తమైన సద్గురు స్తోత్రము కూడా అటువంటి మహిమాన్వితమైనదే. శ్రీగురుని అనుగ్రహం వలన విద్యావంతుడైన నందిశర్మ చేసిన గురుస్తుతి అతని కుష్ఠువ్యాధిని నివారించి అతడికి తత్వజ్ఞానమును, భుక్తిని ప్రసాదించింది. సద్గురు కథాశ్రవణము, రచనము, పఠనము కూడా ప్రధానమైన ముక్తి సాధనాలేనని నందిశర్మ నరకేశ్వరుల వృత్తాంతాలు నిరూపిస్తున్నాయి.
అంతటి సద్గురు చరిత్రను పారాయణ చేస్తున్న మన భాగ్యం ఎంతటిదో గుర్తించి పారాయణ చెయ్యాలి. అటువంటి దృఢమైన స్మృతి మనలో కలిగేందుకు మిగిలిన దత్తావతారులైన సద్గురువుల చరిత్రలు కూడా ఇంత శ్రద్ధగాను పారాయణ చేస్తే అన్ని రూపాలలోనూ అవతరించిన శ్రీ దత్తస్వామి పట్ల మన భక్తి ఇంకా దృఢమవుతుంది. ఈ విషయాలనే నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు అధ్యాయాలు వివరిస్తాయి. నామధారకుడు నమస్కరించి, స్వామి, శ్రీగురుని లీలలు ఇంకొకటి కూడా వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగారు. శ్రీగురుని సేవకులలో తంతుకుడు అనే ఒక సాలెవాడుండేవాడు. అతడు ప్రతిరోజు ఇంటి పనులు చూసుకుని మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. అటు తరువాత అతడు శ్రీగురునికి దూరం నుండే సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళుతూ ఉండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ శ్రీశైలం వెళుతూ అతన్ని కూడా రమ్మన్నారు. అతడు, ఓరి వెర్రివాళ్లలారా, శ్రీశైలం ఎక్కడో ఉందనుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ అంత దూరం పోవడం ఎందుకు? శ్రీగురుని మఠానికి మించిన శ్రీశైలం వేరే ఎక్కడైనా ఉందా? శ్రీగురుడు కాకుండా వేరే మల్లికార్జునుడు ఎక్కడైనా ఉన్నాడా? నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి వేరే ఎక్కడికి రాను అని అన్నాడు. అతనిని ఏమీ తెలియని మూర్ఖుడని పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు. అతడు వాళ్ళనందరినీ సాగనంపి గురుసేవ చెయ్యటానికి మఠానికి చేరుకున్నాడు. స్వామి అతన్ని పలకరించి, నాయనా, మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నువ్వొక్కడివి వెళ్లకుండా ఉండిపోయావెందుకు అని అడిగారు. తంతుకుడు చేతులు కట్టుకొని, మహాత్మా, మా వాళ్ళందరూ వారి మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడటానికి వెళ్ళారు, కానీ మీ పాదాలలోని క్షేత్రం వేరే ఉందా అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. తరువాత కొన్ని రోజులకు శివరాత్రి వచ్చింది. తంతుకుడు ఆనాడు ఉపవాసం ఉండదలచి మధ్యాహ్నం సంగమానికి వెళ్లి స్నానం చేశాడు. తరువాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి కూర్చొని ఉన్న శ్రీగురునికి నమస్కరించి ఒక పక్కగా నిలబడ్డాడు. కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయ కలిగి, ఏమిరా, మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళటం వలన ఇంట్లో పాపం ఒక్కడివే ఉన్నావు కాబోలు, నీవిదివరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అని అడిగారు. తంతుకుడు, స్వామి, ఏలిన వారి పాదాలు తప్ప నేను ఇంకేమీ ఎరగను, తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో జవాబు చెప్పాడు. ఈ రోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది.
నువ్వెప్పుడూ చూడలేదు కదా, నువ్వు కూడా వెళ్ళుంటే బావుండేది అని అన్నారు శ్రీగురుడు. అతడు, స్వామి, నాకు దాని మీద అంత ప్రీతేమీ లేదు. అయినా మీరు అంతగా చెబుతున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉంది అన్నాడు. శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడి అతనిని ప్రేమగా దగ్గరకు పిలిచి, నువ్వే నాకు నిజమైన భక్తుడవు కనుక నీకిప్పుడే శ్రీశైల దర్శనం లభిస్తుంది. నీవు మా పాదుకలు గట్టిగా పట్టుకొని కనులు మూసుకో అని ఆదేశించారు. అతడు చిత్తం అంటూ అలాగే చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతనిని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకు చేర్చి అతనిని కళ్ళు తెరవమని చెప్పారు. అతనికి ఆ క్షణకాలం నిద్ర తూగినట్లయింది. అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసి మొదట భయపడ్డాడు. శ్రీగురుడు నవ్వుతూ, భయపడతావెందుకు? ఇదే శ్రీశైలం. నీవు వెంటనే క్షౌరము, స్నానము మొదలైనవి పూర్తి చేసుకుని శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకుని రాపో అని హెచ్చరించారు. తంతుకుడు శ్రీగురునకు నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జున స్వామి దర్శనానికి వెళుతూ ఉండగా దారిలో ఒకచోట అతనికి బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతన్ని చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకు స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కర్లేదన్నావు కదా, మళ్ళీ మా వెనుకే ఈ క్షేత్రానికి వచ్చావేమిటి అని ఎగతాళి చేశారు. వారితో తంతుకుడు, నేను నిజం చెబుతున్నాను, ఇంతకు కొద్ది క్షణాల ముందే సంగమంలో స్నానం చేశాను. కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు, అంతేకాని నాకేమీ తెలీదు అని అన్నాడు. కానీ అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. వీడు మనకు తెలియకుండా మన వెనకే వచ్చుంటాడు అని అనుకున్నారు. తంతుకుడు అదేమీ పట్టించుకోకుండా గంధము, పువ్వులు, అక్షింతలు, బిల్వదళాలు తీసుకుని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులుగా ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు. అక్కడి భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లుగా అతనికి దర్శనమయ్యింది. అతడు మొదట క్షణకాలం ఆశ్చర్యచకితుడయ్యాడు. కానీ మళ్ళా అంతలోనే తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అంటూ సమాధానపడ్డాడు. తరువాత మల్లికార్జునకు పూజ చేసుకుని పొంగి పొర్లి వస్తున్న సంతోషంతో పాతాళ గంగ వద్దకు చేరాడు. శ్రీగురుడు అక్కడ యథాప్రకారమే కనిపించి, నువ్వింకా కొంతసేపు ఇక్కడే ఉండి మీ వాళ్లతో కలిసి వస్తావా, లేక నాతోనే వస్తావా అని అడిగారు. తంతుకుడు, మహాత్మా, నేడొక గొప్ప విచిత్రం చూసి వచ్చాను. లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకక్కడ శివలింగంలో మీరే ఉండి అందరూ చేస్తున్న పూజలన్నీ అందుకుంటున్నట్టుగా దర్శనమయ్యింది. తల కింద కొండను పెట్టుకొని గులకరాళ్ల కోసం చుట్టూ గాలించేవారిలాగా దగ్గరున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకేమీ అర్థం కావటం లేదు. మీరు మానవాకృతిలో అవతరించిన పరమేశ్వరులు అయినప్పటికీ నివురు గప్పిన నిప్పులాగా మీ మహిమ అందరికీ తెలియటం లేదు.
అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేను చేసేది మాత్రమే ఉంది. మీ పాదాల వద్ద పడి ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు. స్వామి, నాయనా, అలా కాదు. విశ్వమంతటా వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు ఒక్కడే అయినప్పటికీ ఆయన సన్నిధిని అనుభవించటానికి స్థాన మహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది అని చెప్పారు. అప్పుడు ఆ భక్తుడు దాన్ని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనా, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధివంతుడు అయిన విమర్శనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు ఈశ్వర భక్తుడే కాని యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీ లంపటుడుగా ఉండేవాడు. కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృత్య గీతాదులతో విధిగా శివుని సేవిస్తూ ఉండేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో, ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక్క మాట అడుగుతాను చెప్పండి. ఆహార విహారాదులలో ఎటువంటి నియమం పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. రాజు నవ్వి ఇలా చెప్పారు. ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబితేనే కాని నీ సందేహం తీరదు. వెనుకటి జన్మలో నేనొక గొల్లవాని ఇంట్లో కుక్కగా జీవించాను. అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు అందరూ ఉపవాసం ఉన్నారు కనుక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు భోజనము పెట్టలేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు ప్రదోష సమయంలో ఆ ఇంటి వారందరూ శివాలయానికి వెళుతూ ఉంటే నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పుల్లి విస్తరాకులేమైనా ఉన్నాయేమో అని వెతుక్కుంటూ వారి వెనకే వెళ్ళాను. గ్రామస్తులందరూ తలొక దివిటీ చేత్తో పట్టుకుని శివనామ సంకీర్తన చేస్తూ ఆలయానికి ప్రదక్షిణలు పూజలు చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినటానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో ఆ గుడిలోకి ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అక్కడ శివలింగం నా కంటపడింది. దానికి పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అంటూ కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశాను. కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మోగటంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రలు తీసుకుని తరుముతూ ఉంటే నేను వారి బారి నుండి తప్పించుకోవటానికి మూడు సార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరికి అక్కడున్న జనం నన్ను బలంగా బాదటంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణాలు వదిలాను. ఆ విధంగా నేను తెలియకుండానే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసిన పుణ్యం ఆర్జించాను.
ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతుల్లోని దివిటీలను దర్శించినప్పుడు శివుడి సన్నిధిలో ప్రాణం విడిచాను. అందువల్లనే నేను ఈ జన్మలో రాజకుటుంబంలో పుట్టాను. నాకిప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి. అయినప్పటికీ నాటి కుక్క బుద్ధి మాత్రం నన్నింకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసినా కూడా మార్చుకోలేకపోతున్నాను అని చెప్పాడు. కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి, ప్రాణనాథ, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు. దయతో నా వెనుకటి జన్మల గురించి తెలుపండి అని వేడుకుంది. విమర్శనుడు నవ్వి, ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నీ ఒక పావురంగా ఉన్నావు. నీ ఒకరోజు అడవిలో మాంసం ముక్కున కరుచుకొని పోతూ ఉండగా ఒక డేగ దాన్ని లాక్కోదలచి నిన్ను తరిమింది. నువ్వు ప్రాణభీతితో మల్లికార్జున ఆలయ గోపురం చుట్టూ ఎగిరావు. చివరికది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుని పోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించటం వలన నీవీనాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి, నాథా, ముందు జన్మలలో మనకేమి జరుగనున్నదో కూడా సెలవెయ్యండి అని కోరింది. అప్పుడు రాజులా చెప్పారు, సఖీ, నేను సింధు దేశంలో రాజకుమారుడుగా జన్మిస్తాను. నువ్వు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్యవవుతావు. ఆ పై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నువ్వు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు. అటు పై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను. నువ్వు మగధ దేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడుగా జన్మించినప్పుడు నువ్వు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్టమహిషి అవుతావు. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజుగా జన్మిస్తాను. నువ్వు యయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు. ఆ పైన నేను పాండ్య దేశంలో పద్మవర్ణుడనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నువ్వు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలు తెలిసి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరికి వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం స్వీకరించి మరణించిన తరువాత నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటికీ కారణం శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే కనుక మనం శ్రీశైలం దర్శించి వద్దాం అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడు.
కనుక తంతుకా, తెలియకనే ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణం వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము కలిగాయి. నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుండి నువ్వు నిరంతరము ఈశ్వరుణ్ణి ఆరాధించు. గంధర్వ నగరంలో మల్లికార్జునుతో సమానమైన మహిమ కల కల్లేశ్వరుడున్నాడు. నువ్వు ప్రతిరోజు ఆయనను ఆరాధించు అని చెప్పారు. తంతుకుడు, స్వామి, మీరెందుకు ఇలా చెబుతున్నారో నాకు అర్థం కావటం లేదు. మల్లికార్జునుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులు అయిన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారేమిటి? మీరు కాక వేరే దైవం ఉన్నాడా ఏమిటి అని గురుపాదాలకు నమస్కరించాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు వదలకుండా పట్టుకొమ్మని చెప్పి రెప్పపాటు కాలంలో గంధర్వపురం వద్ద సంగమానికి అతనిని తమతో కూడా చేర్చారు. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులందరూ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించకపోవటంతో నిరాశతో తిరిగి వెళ్ళారు. తర్వాత ఈ సంగతి తెలియగానే శ్రీగురుడు వారినందరినీ తీసుకుని రమ్మని తంతుకుణ్ణి గ్రామానికి పంపారు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నువ్వు మహాశివరాత్రి నాడు తలగొరిగించుకున్నావేమిట్రా అని ఎగతాళి చేశారు. అతడు జరిగినదంతా పూసగుచ్చినట్లుగా చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదము పువ్వులు చూపించాడు. వాళ్ళది నమ్మకుండా, ఈ రోజు మధ్యాహ్నం కూడా నిన్ను మీ ఇంటి దగ్గర చూశాం, నువ్వు చెప్పేది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచో తెచ్చుంటావులే అన్నారు. అప్పుడతడు తనను రెప్పపాటు కాలంలో శ్రీగురుడు శ్రీశైలం తీసుకుని వెళ్ళిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమ తీర్థంలోనే ఉన్నారు, మిమ్మల్ని తీసుకుని రమ్మని చెప్పారు, కావాలంటే వారినే అడగండి అని చెప్పాడు. శ్రీగురుని మహాత్యం తెలిసిన ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని స్తుతించారు. తరువాత పదిహేను రోజులకు శ్రీశైల యాత్రకు వెళ్ళిన పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతుకుణ్ణి చూశామని చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తంతుకుడు చెప్పినది వాస్తవమేనని తెలుసుకున్నారు. తంతుకుడు యావజ్జీవితము స్వామిని సేవించి చివరకు ముక్తిని పొందాడు. శ్రీగురుని మహాత్యం ఎంతని చెప్పగలము అని సిద్ధయోగి నామధారకునితో చెప్పారు. ఓం శ్రీ గురుదత్తాయ నమః. నలభై నాలుగవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి.
నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.